ఉంటుందో, ఎక్కడైతే పీస్ఫుల్ గా ఉండదో, ఎక్కడైతే అరాచకం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉండదు అనేది నరేంద్ర మోడీ గారు బలంగా నమ్ముతున్నారు. మేము కూటమిలో ఉన్నాం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నాం. అయినా ప్రజా సమస్యలు వచ్చినప్పుడు no Telugu Desam, no BJP, no Congress, ప్రజలు ముఖ్యం మనకి. ఎవరు చేసినా, చంద్రబాబు నాయుడు చేసినా, జగన్మోహన్ రెడ్డి చేసినా, నరేంద్ర మోడీ గారు చేసినా, ఎవరు చేసినా ప్రజలకు మంచి జరిగేటట్టు చేయాలని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. తమాషా ఏమంటే ఈ తెలుగుదేశం వచ్చిన తర్వాత మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది బీజేపీ వాళ్ళకి. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో కనీసం భయపడేది మమ్మల్ని చూస్తే, బీజేపీ వాళ్ళని చూస్తే. ఇప్పుడు కూటమిలో ఉన్నాం కదా, భయం లేదు, భక్తి లేదు, నీ అమ్మ అంత ఇట్లా అయిపోయింది మా బతుకు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశమా బీజేపీ అనే సమస్య కాదు. ఇక్కడ ప్రజలకు మంచి జరగాలంటే ఆదోని జిల్లా వస్తే మంచిది అని మేము కోరుకోవటం లేదు, డిమాండ్ చేస్తాం బీజేపీ తరఫున. No question of begging somebody, మాకేదో భిక్ష పెట్టండి అని అడగటం లే. బీజేపీకి మేము మద్దతు ఇస్తున్నాము. ఇక్కడ నిరాహార దీక్ష చేసిన వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడైతే బీజేపీ ఉంటుందో మీకు ఖచ్చితంగా చెప్తా, నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి చెప్తా, జగన్మోహన్ రెడ్డి టైంలోన 2022లో 13 జిల్లాలు ఏర్పడినాయి. తెలంగాణ మనకంటే చిన్న రాష్ట్రం. ఎన్ని జిల్లాలు ఉన్నాయి?
32 అయినాయి. 10 32 చేశారు.
10 32 అయినాయి. మనకి ఎన్నైనాయి?
26 అయినాయి.
26. ఇప్పుడు 26 అయినాయి.
13 నుంచి 26 అయినాయి.
కాబట్టి మనకంటే చిన్న రాష్ట్రమైన దాంతోనే అన్ని ఉంటే ఇక్కడ ఇవ్వటంలో తప్పులేదు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తాం. విజ్ఞప్తి చేయాలన్నా డిమాండ్ చేయాలన్నా సరే అది వేరే, ఏదైనా కూడా ప్రజలకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆదోని మొదటి నుంచి కూడా ఇది సెకండ్ బాంబే అంటారు. ఆంధ్ర నేను 1972, 73 మాట చెప్తున్నా. నేను అప్పుడు స్టూడెంట్స్ యూనియన్ సెక్రటరీ ఇక్కడ ఆదోని కాలేజీలో. అప్పుడు కూడా జయాంధ్ర మూవ్మెంట్ జరిగితే నేను లీడ్ తీసుకున్నప్పుడు జయాంధ్ర మూవ్మెంట్ లోన మూడే చోట్ల అప్పుడు ఫైరింగ్ జరిగింది. ఆదోని, తెనాలి, ఒంగోలు, మూడు చోట్ల అప్పుడు కూడా ఫైరింగ్ అయితే ఇక్కడ మన రైల్వే స్టేషన్ లో ఒక వ్యక్తి చనిపోయినారు అక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఉద్యమం చేసేటప్పుడు అన్నిటి తయారై దిగాల. మరి ఇప్పుడు ఎవరు అంటుంటారు కదా వస్తుందో లేదో, వస్తుంది కేసు ఫైల్ చేస్తాము అంటే ఒక పేషెంట్ హాస్పిటల్ తీసుకొని పోతాము, బతుకుతాడనే చేస్తాం తప్ప పోతాడంటే ఎవడు పోడు కదా, హాస్పిటల్కి పోడు, కోర్టుకి మా దగ్గరికి అసలే రాదు అడ్వకేట్ దగ్గరికి. కాబట్టి తప్పకుండా ఆదోని జిల్లా అనేది చాలా అవసరము. ఇది సెకండ్ బాంబే. నీ మార్కాపురంకి ఇచ్చినారు, మార్కాపురంతో ఏదో ఇచ్చినారు. ఆ మార్కాపురం కంటే 1000 టైమ్స్ బెటర్. ఎందుకంటే దీనికి మెయిన్ లైన్ ఉంది, హైదరాబాద్ మద్రాస్ టు బాంబే. నేను మొన్న బాంబేకు ఫ్లైట్ ఇక్కడ నుంచి ఫ్లైట్ లేదని చెప్పి ట్రైన్లో పోతే ఎంత మంచిగా అనిపించిందంటే morning by 5:30 I was in Bombay.
ఇంత బాధ పెట్టుకొని ఆదోనిని ఎందుకు చేయటం లేదు? కారణం చెప్పాలా. మేము చేయటం లేదు ఆదోని అంటే కారణం చెప్పాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్ మీద ఉంది. ఈ అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే నడుపుతున్నారో, ఎవరైతే రెండు జిల్లాలే ఇస్తామంటున్నారో కంపారిజన్ చేయండి. మార్కాపురం బెటరా ఆదోని బెటరా అని కంపేర్ చేయాలి. కానీ మాకు అధికారం ఉంది కదా మేము రెండే ఇస్తాం కదా అంటే అది కరెక్ట్ కాదది. మేము బీజేపీ తరఫున ఒకటే చెప్తున్నాం, ఆదినారాయణ రెడ్డి కానీ విలేజ్ ఒకటే నేను మాట ఇస్తున్నా, మీ డిమాండ్ సరైన డిమాండు, సమంజసమైన డిమాండ్. బీజేపీ తరఫున మేము తప్పకుండా నిలబడి ప్రధానమంత్రి దృష్టికి కూడా తీసుకుపోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
ధన్యవాదాలు సార్.